అందరికీ నమస్కారం. ఈరోజు మనము విద్యా ప్రవేశ్ 90 రోజుల కార్యక్రమం గురించి తెలుసుకుందాము. ఈ విద్యా ప్రవేశ్ 90 రోజుల కార్యక్రమం అనేది ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతికి ఉద్దేశించబడినది. ఈ 1వ తరగతి విద్యార్థులను పాఠశాల వైపుగా ఆకర్షించేందుకు గాను ఈ కార్యక్రమము ఉద్దేశించబడినది. అందులోనూ వారికి ఆట, పాట, మాట, కథ, కృత్యం వంటి వాటి ద్వారా విద్యను నేర్పించడమే లక్ష్యంగా ఈ 90 రోజుల కార్యక్రమం నిర్దేశించబడింది. ఈ 90 రోజుల కార్యక్రమము జూన్ 13 అనగా పాఠశాల పునఃప్రారంభం దగ్గర నుంచి ప్రతి వర్కింగ్ డే చెప్తూ ఉండాలి. ప్రతిరోజు 2 గంటల సమయాన్ని ఈ విద్యా ప్రవేశ్ కార్యక్రమానికి కేటాయించాలి. మన స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్ నందు ప్రాథమిక పాఠశాలల సమావేశంలో సెషన్ 3లో ఈ విద్యా ప్రవేశ్ 90 రోజుల కార్యక్రమం గురించి మనం చర్చించుకోవాల్సి ఉంది. అందులో భాగంగా ఈరోజు మనము ఈ మొత్తం 90 రోజుల కార్యక్రమాన్ని ఒకసారి అన్నీ పరిశీలించుదాం. మొదటగా మొదటి రోజు ఏం చేశాము మనం? మొదటి రోజు మనం చేసిన కృత్యము, ఇందులో భాగంగా విద్యా ప్రవేశ్ 90 రోజుల కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు కూడా 3 రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కూడా. అందులో మొదటిది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్ అనగా భాష మరియు అక్షరాస్యత వికాసము. రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటే జ్ఞానాత్మకమైనటువంటి వికాసము. నెక్స్ట్ మూడవది ఫిజికల్ డెవలప్మెంట్ అంటే శారీరక వికాసం. ఈ 3 వికాసాలకు సంబంధించినటువంటి కృత్యాలు మనం చేయించాలి పిల్లలతో. మొదటి రోజు మనం ఏం చేశాము? మీ అండ్ my friends అంటే నేను నా స్నేహితులు అనే ఒక పరిచయ కార్యక్రమం ద్వారా వాళ్ళను మనం పరిచయం చేసుకోవడం, మనల్ని వారికి పరిచయం చేసుకోవడం ఈ కార్యక్రమం జరుగుతుందన్నమాట. అంటే పిల్లలతో మాట్లాడుతూ వారిని పరిచయం చేసుకోవాలి, ప్రతి పిల్లవానితో మాట్లాడించాలి. ఇట్లా ఉదాహరణకు గుడ్ మార్నింగ్ ప్రజెంట్ సార్ చెప్పడం ఇట్లాంటివి అన్నమాట. వాటితో అలాంటి మాటలతో వాళ్ళని మాట్లాడించాలి.
నెక్స్ట్ రెండవ అంశము జ్ఞానేంద్రియాలు అభివృద్ధి. అనగా జ్ఞానేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఉంటాయి కదా. వాటిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవయవం ద్వారా వాళ్లకు వికాసం కలిగించడం అనమాట. అంటే మొదటి రోజు చూసి చెప్పండి. అంటే పిల్లలను తమ చుట్టూ కనబడుతున్న ఏవైనా 4 వస్తువుల పేర్లు చెప్పమనాలి. ఉదాహరణకు స్కూల్లోనే బ్యాగు, పుస్తకము, టేబులు, బాటిల్ ఇట్లాంటివి ఉంటాయన్నమాట. అట్లే బోర్డు, ఫ్యాన్, లైటు ఇట్లాంటివి. పిల్లలు సొంతంగా చెప్పడానికి ముందుకు రానట్లయితే మనమే కొన్ని వస్తువులు చూపించి పిల్లలతో ఇవేంటి ఇవేంటివని అడిగి వాళ్ళను మాట్లాడింపజేయాలి. దాని తర్వాత ఈ 2 యాక్టివిటీస్ అయిన తర్వాత నెక్స్ట్ ఫిజికల్ డెవలప్మెంట్ యాక్టివిటీ, బంతితో ఆట పరిచయం. అంటే టీచర్ పిల్లలందరినీ గుండ్రంగా కూర్చోబెట్టి బంతిని విసరాలి. అంటే మనము ఫస్ట్ పైన గాల్లో విసరం కాకుండా కింద దొర్లిస్తూ కూడా ఆడించవచ్చు అనమాట. అది పట్టుకోవాలి వాళ్ళు, ఎవరి దగ్గరికి వేస్తే వాళ్ళు పట్టుకోవాలి. వాళ్ళు పట్టుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ పేరు చెప్తూ పరిచయం చేసుకోవాలి. ఇది మొదటి రోజు కార్యక్రమం. తర్వాత రెండవ రోజు కార్యక్రమం చూద్దాం. పిల్లలను వారి పక్కన కూర్చున్న వారితో మాట్లాడించాలి లేదా వారి స్నేహితులతో మాట్లాడించాలి. ప్రతి పిల్లవాడిని వారి స్నేహితుని పేరు చెప్పమనాలి. పేరు చెప్పిన స్నేహితుని దగ్గరకు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి గుడ్ మార్నింగ్ చెప్పమనాలి. అంటే మొదటి రోజు పిల్లలు వాళ్ళను వాళ్ళు పరిచయం చేసుకున్నారు. ఇప్పుడు రెండవ రోజు వారి స్నేహితుడిని పరిచయం చేయించడం అనమాట. ఇట్లా డే బై డే దాంట్లో ఆ మాట్లాడించడం అనే యాక్టివిటీలో కొంచెం ఇంప్రూవ్మెంట్ తీసుకొని రావాలన్నమాట. అంటే పిల్లల్లో వాళ్ళ భయాన్ని, బెరుకును పోగొట్టేదానికి ఈ యాక్టివిటీస్ యూజ్ అవుతాయి. నెక్స్ట్ విని చెప్పడం. విని చెప్పండి. టీచర్ ముందుగా పిల్లి, కుక్క, కోడి, బర్రె, ఆవు, పులి, మేక, కాకి వంటి జంతువుల శబ్దాలు వినిపిస్తాం మనం. వినిపిస్తే ఆ శబ్దాలు దానికి తగ్గట్టుగా వాటి ఆ జంతువుల పేర్లు వాళ్ళు చెప్పాలి పిల్లలు. ఇది చాలా యాక్టివ్గా వాళ్ళు పార్టిసిపేట్ అవుతారు ఇందులో. అట్లే ఆ శబ్దాన్ని కూడా వాళ్ళు ఇమిటేట్ చేస్తారు, అనుకరిస్తారు. నెక్స్ట్ ఆట కింద పడకుండా పట్టుకో. మనం పిల్లల్ని గుండ్రంగా నిలబెట్టి మధ్యలో మనం నిలబడి పిల్లలకు ఆ బంతిని వేస్తాం. ఎవరికి వేస్తే వాళ్ళు ఆ బంతిని కింద పడకుండా పట్టుకోవాలి. ఈ విధంగా ఆట. ఇట్లా ఈ 3 కృత్యాలు కూడా 2 గంటల సేపు మనం చేయించాలి. నెక్స్ట్ మూడవ రోజు మూడవ రోజు కుటుంబ పరిచయం. పిల్లలను వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారు, వాళ్ళ వాళ్ళ పేర్లు ఏంటివి, ఇట్లా ఈ విధంగా అడగాలి. తర్వాత చూసి చెప్పండి అనే కృత్యం నిర్వహించాలి. రంగుల కార్డులు లేదా వస్తువులు చూపి ఆ రంగులు ఏవో చెప్పమని చెప్పాలి, అడగాలి. తర్వాత ఆట వచ్చేసి అందుబాటులో ఉన్న ఆట వస్తువులను పిల్లలందరి ముందు ఉంచి ఎవరికి కావాల్సిన ఆట వస్తువు తీసుకొని వాళ్ళు ఆడుకోమని చెప్పాలి. ఒకవేళ చాలా వస్తువులు ఒకరే తీసుకుంటే అట్లా కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు తీసుకొని ఆడుకోవాలని చెప్పి మనం గమనిస్తూ ఉండాలి. తర్వాత నాలుగవ రోజు అమ్మకు జేజే నాన్నకు జేజే అనే ఒక అభినయ గేయాన్ని పాడి పిల్లలతో కూడా అభినయం చేస్తూ పాడించాలి. ఇట్లా అభినయ గేయాలతో పాడించడం వల్ల వాళ్ళు చాలా ఉత్సాహంగా మన తరగతి గదిలో పాల్గొంటారు. క్రమంలో అమర్చండి. చిన్న పెద్ద వస్తువులన్నీ పోగేసి, అంటే రాళ్ళు, పుల్లలు, బొమ్మలు ఇటువంటివి వేసి వాటిని చిన్నదాని నుంచి పెద్ద వరకు అమర్చడం, అట్లే పెద్ద వస్తువు నుంచి చిన్న వస్తువుగా అమర్చడం, ఇట్లా చేయమంటే చేస్తారు. ఏవైనా చేయలేకపోతే మనం సహాయం చేయవచ్చు. తర్వాత నా చేతి ముద్ర. ఒక చార్ట్ తీసుకొని గోడకు పిల్లలకు అందే ఎత్తులో అతికించాలి. అతికించిన తర్వాత 2 లేదా 3 రంగులను కొద్దిగా నీళ్ళతో కలిపి ప్లేట్లో తీసుకొని పెడితే అందులో వాళ్ళు చెయ్యి ముంచి ఆ చెయ్యి యొక్క ముద్రని చార్ట్ మీద వేస్తారు. ఆ చార్ట్ మీద వేసిన తర్వాత దాని కింద మనము ఏ పిల్లవాడైతే వేశాడో ఆ పిల్లవాని పేరు, అట్లా అందరి పేర్లు రాస్తే అది చూడడానికి వాళ్ళకు చాలా బాగుంటుందన్నమాట. చాలా సంతోషంగా వాళ్ళు ఈ యాక్టివిటీలో పాల్గొంటారు. ఐదవ రోజు స్నేహితులకు స్నేహానికి సంబంధించిన ఏదైనా ఒక కథను పిల్లలకు చక్కని హావభావాలతో చెప్పాలి. కథ మాస్కులు కానీ పప్పెట్స్ కానీ వాడితే కథ ఆసక్తికరంగా ఉంటుంది. ఉదాహరణకు చీమ పావురం. చీమ పావురము బాగా స్నేహంగా ఉండేవి. ఆ కథ ఉంది కదా, చీమ నీళ్ళల్లో మునిగిపోతూ ఉంటే పావురము ఆకును తెంపి నీళ్ళల్లో వేస్తుంది. అప్పుడు ఆ చీమ ఆకు పైకి ఎక్కి ప్రాణాలు కాపాడుకుంటుంది, ఒడ్డుకు చేరుకుంటుంది. అట్లే ఒకరోజు పావురము వేటగాడు చూసి, పావురాన్ని వేటగాడు చూసి వేటగాడు బాణం వేయబోతే చీమ వేటగాడిని కుడుతుంది. అప్పుడు గురి తప్పి పావురము రక్షింపబడుతుంది. ఈ విధంగా అవి రెండు చాలా స్నేహంగా ఉండేవి. అట్లా ఈ కథను పిల్లలకి చెప్పాలి. వాసన చూసి చెప్పండి. వాసన వచ్చే కొన్ని వస్తువులు సేకరించి పెట్టుకోవాలి. మల్లె, గులాబీ ఇట్లాంటి వస్తువులు, అగరబత్తీలు, సాంబ్రాణి, కరివేపాకు, ఉల్లిపాయ ఇట్లాంటి వస్తువులు తీసుకొచ్చి పిల్లలకు ఒక్కొక్కరికి కళ్ళకు గంతలు కట్టి వాసన చూపిస్తూ వాటి పేర్లు అడగాల. తర్వాత జిగ్జాగ్ లైన్స్ ఆకారాలపై ముందుకు వెనుకకు నడవడం, ఇట్లాంటి కృత్యాలు చేయించాలి.